Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మంచి కర్రీ అయితే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీలో చాలామందికి తెలియదు, తెలిసిలో అంటే కామెంట్ చేయండి. మనం ముల్లి అన్నది తింటూ ఉంటాం కదా, ముల్లి కీర స్నాక్స్ కింద తింటూ ఉంటాం కదా, ఆ ముల్లి ఆకులతో కర్రీ అయితే చేస్తున్నారనమాట మా హస్బెండ్. తను లోపట తిన్నారనమాట కుక్ హౌస్లోని. ఇంకా అది టేస్ట్ అయితే సూపర్గా నచ్చింది. తను ఎప్పుడూ తింటూ ఉంటారు. నాకైతే 2 టైమ్స్ అయితే చేసి పెట్టారు, బాగా నచ్చిందనమాట. ఆయనే ఈరోజు కూడా తయారు చేస్తున్నారు. ఈ కర్రీ చేయండి, చాలా సలవా బాడీకి. మనం పెరుగు చారు అటి తింటూ ఉంటాం కదా, సేమ్ అలాగే చలవ చేస్తుంది. టేస్ట్ కూడా సూపర్గా అయితే ఉంటుంది. డెఫినెట్గా ఎవరికైనా తెలిసిలో అంటే కామెంట్ చేయండి, తెలియకపోతే అలాగే చూడండి ఒకసారి. ఇంకా ముల్లి ఆకులు అయితే మనం శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకొని నా దగ్గర అయితే పెట్టుకోవాలి. అలాగే బంగాళదుంపల్ని, ఉల్లిపాయలు, అలాగే ముల్లిని కూడా ఒక ముల్లిని కూడా తీసుకొని కట్ చేసుకొని అన్నీ ఒక పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఏదైనా ఒక కడాయిని తీసుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని అందులోని పోపు దినుసులో వేసుకొని ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ముల్లిని బంగాళదుంపల్ని కూడా మనం వేసేసుకొని బాగా మగ్గనివ్వాలన్నమాట. మూత పెట్టేసుకొని బంగాళదుంపలు వేగే వరకు కూడా మనం మగ్గనిచ్చుకోవాలి. తర్వాతే మనం ఆకుకూర అన్నది వేయాలన్నమాట. బంగాళదుంపలు వేగకముందు వేసేస్తే అసలు ఆకుకూర అన్నది ఉడకదనమాట. ఇంకా బంగాళదుంపలు చూసారా, దగ్గరికి అయితే మనకి ఇలా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా బంగాళదుంపలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా ముల్లి ఆకులు అయితే మనం కట్ చేసిన ఇలా తక్కువ తక్కువ అయితే వేసేసుకుందాము. వేసుకొని ఒక నిమిషం పాటు మనం ఇలా కలుపుకుంటే అందులో వాటర్ అన్నది వస్తుంది కదా, ఆ వాటర్ మనకి కిందకి వెళ్తుంది, మాడకుండా ఉంటుంది అనమాట. అసలు వాటర్ కూడా వేయాల్సిన లేదు. ఈ కర్రీ అన్నది టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంది ఫ్రెండ్స్. నేను రెండోసారి తినడం అనమాట. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ని అయితే వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇంక ఇలా ఉప్పు వేయడం వల్ల అందులోంచి మనకి వాటర్ అనేది వచ్చేసి కూర తొందరగా అయిపోతుంది. అలాగే కొద్దిగా పసుపుని, ఇంకా మనం ఇందులోని ఎటువంటి కారం కానీ ఎండుమిరపకాయలు కానీ ఏమీ వేయడం ఉండదు. ఎందుకంటే ముల్లి చాలా కారంగా ఉంటుంది కాబట్టి మనకు ఆ కారం ఆకులో కూడా ఉంటుంది. దానివల్లే మనకి కారం అనేది వస్తుంది అనమాట కర్రీకి. సపరేట్గా కర్రీకి కారం అన్నది అవసరం లేదు. ఓన్లీ ఉల్లిపాయలు, బంగాళదుంప, ముల్లి ఆకులతోటే కర్రీ అన్నది రెడీ అయిపోతుంది అనమాట. చూసారా, ఒక 5 మినిట్స్ మూత పెట్టేటప్పుడు కర్రీ దగ్గర పడిపోయింది కదా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా చేసేస్తారు. నచ్చిలా ఉంటే లైక్ చేయండి. Bye bye.